2014-15లో తెలంగాణలో 62 లక్షల ఎకరాలకు మాత్రమే సాగునీరు అందేది. ప్రస్తుతం 2020-21 కల్లా 1 కోటి 35 లక్షల ఎకరాలకు, అంటే 1.35 కోట్ల ఎకరాలకు నీరు అందుతుందని చెబుతున్నారు. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 18.25 లక్షల ఎకరాలకు, సీతారామ ప్రాజెక్టు ద్వారా 3.87 లక్షల ఎకరాలకు, జే చొక్కారాం దేవాదులతో 5.58 లక్షల ఎకరాలకు, రాజీవ్ బీమా లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల 2.03 లక్షల ఎకరాలకు, మహాత్మా గాంధీ కల్వకుర్తి ప్రాజెక్టుతో 4.24 లక్షల ఎకరాలకు, జవహర్లాల్ నెట్టింపాడు ద్వారా 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని చెబుతున్నారు. మిషన్ కాకతీయ ద్వారా 5,349 కోట్లతో రాష్ట్రంలో సుమారు 27,000 చెరువులను, కుంటలను ప్రభుత్వం బాగు చేసింది. ఫలితంగా గత 5 ఏళ్లలో దాదాపు 9 టీఎంసీల నీరు నిల్వ చేసే అవకాశం ఏర్పడింది. దాని ద్వారా దాదాపు 16 లక్షల ఎకరాలకు నీరు అందించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా 4,000 కోట్లతో 1,200 చెక్ డ్యాములు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇందులోని 638 చెక్ డ్యాములు పూర్తయ్యాయి. ఇంకో 562 చెక్ డ్యాముల పనులు చివరి దశలో ఉన్నాయి. ఈ విధంగా మైక్రో ఇరిగేషన్ ద్వారా దాదాపుగా 21 లక్షల ఎకరాలకు సాగు జరుగుతుందని ప్రభుత్వం అంటుంది. భూగర్భంలో జలమట్టం కూడా 4.14 మీటర్లు పెరిగిందని ప్రభుత్వం చెబుతుంది.